Good morning everybody, I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. ఈరోజు ఒక విచిత్రమైన టాపిక్ చెప్పుకుందాం, క్యాప్గ్రాస్ డెల్యూజన్స్ లేదా డెల్యూజన్స్ ఆఫ్ ఇంపోస్టర్. అంటే ఇది విచిత్రంగా ఉంటుంది. మిగతా విషయాల్లో బాగున్నప్పటికీ కొన్ని విషయాల్లో వీళ్ళు తమకు ఫెమిలియర్ పర్సన్స్, బాగా తెలిసిన వ్యక్తి ఆ వ్యక్తి కాదు, ఆ వ్యక్తి స్థానంలోకి ఇంకొక వ్యక్తి వచ్చాడు, వాళ్ళు ఇంపోస్టరు, వ్యక్తి కాదు అనే అనుమానంతో వాళ్ళ మీద కోపాన్ని, వెంజన్స్ని, అగ్రెషన్ని కూడా చూపిస్తారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఈమె నా భార్య కాదు, నిజానికి ఆమె భార్యే, అతని భార్యే. ఈమె నా భార్య కాదు, నా భార్య స్థానంలో వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఒక భ్రమలో, భ్రాంతిలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. దీన్ని క్యాప్గ్రాస్ డెల్యూజన్స్ అంటాము, లేదా డెల్యూజన్స్ ఆఫ్ ఇంపోస్టర్ అంటాము. వీళ్ళకి యాంటీసైకోటిక్ మెడికేషన్, మరి ఇన్సైట్ ఓరియంటెడ్ సైకోథెరపీ, హాస్పిటలైజేషన్, వైద్య ప్రక్రియల ద్వారా నార్మల్ చేసి ఆఖరికి వాళ్ళు తన భార్యను తన భార్యగా యాక్సెప్ట్ చేసుకునే దశలోకి తీసుకురావటం జరుగుతుంది. నమస్తే.